హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసి చింతల్కుంట ఎల్బీ నగర్లో ఉన్నాము, మన నదీం డైరీ ఫామ్లో. ఇక్కడ మార్నింగ్ కాంక్రేజ్ లోడ్ రావడం జరిగింది. ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత అందరు ఆవుల లోడ్లు రావడం జరుగుతుంది. గుజరాత్ నుంచి, ఆ, మనకు హర్యానా, ఆ, రాజస్థాన్, ఇంకొకటి మనకు ఆ, పంజాబ్ నుంచి, అక్కడ నుంచి ఆవులు వస్తున్నాయి. ఇవే అయితే కజ్బూజ్ పాకిస్తాన్ బార్డర్ నుంచి ఆవులు రావడం జరిగింది. అక్కడ బ్రీడే కజ్బూజ్ బ్రీడ్ కాబట్టి. సైవాల్ వచ్చేసి మనకు పంజాబ్ నుంచి, క- హర్యానా నుంచి వస్తుంది. అదే మనకు వేరే థార్పార్కర్ వచ్చి రాజస్థాన్, లేకుంటే గిర్ వచ్చేసి గుజరాత్, ఆ విధంగా వస్తున్నాయి. వీళ్ళు ఆ, సైవాల్, కాంక్రేజ్, రాటి, తార్పర్కర్, గిర్ అన్ని తెచ్చి అమ్ముతారు. ఇప్పుడైతే మార్నింగ్ అయితే కాంక్రేజ్ ఆవుల లోడ్ వచ్చింది. ఇది కపిల, టోటల్లీ బ్లాక్ ఆవు ఉంది. ఇది చూసుకోండి, టోటల్లీ బ్లాక్ ఉంది, ఒక్క మచ్చ కూడా లేదు ఆవుకి. డెలివరీకి రెడీగా ఉంది. టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో డెలివరీ అవుతుంది. టెన్ లీటర్ గ్యారంటీ అని చెప్తున్నారు. ఎందుకంటే కాంక్రేజ్ ఆవులు టెన్ లీటర్ అయితే ఈజీగా ఇస్తాయి. సెకండ్ లాక్టేషన్ ఉంది, టోటల్లీ బ్లాక్ ఉంది. చెవులు కానీ కళ్ళు కానీ వెనక మనకు తోక టైల్ అంతా మంచి క్వాలిటీలో మంచిగా ఉంది, యంగ్ ఉంది ఆవు. ఇది మనం టెన్ లీటర్ యావరేజ్ పెట్టుకోవచ్చు. ఆ, రెండు దూడలు కూడా ఉన్నాయి. రెండు దూడలు కూడా అమ్మడానికి ఉన్నాయి. మొత్తం లోడ్ కూడా ఒకసారి చూపిస్తాను, ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం కాంక్రేజ్ ఆవుల లోడే ఉంది. డెలివరీకి రెడీ కూడా ఉన్నాయి. కావాలన్నా డెలివరీకి రెడీ ఉన్న ఆవులు ఈరోజు ఇప్పుడే డెలివరీ అయింది మార్నింగ్ చూసుకోవచ్చు. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఇది డెలివరీ అయింది. టెన్ లీటర్ ప్రతి ఆవుకు టెన్ లీటర్ గ్యారంటీ ఉంది. ఫీమేల్ కాఫ్ కావాలన్నా ఫీమేల్ కాఫ్, మేల్ కాఫ్ కావాలన్నా మేల్ కాఫ్ ఆవులు ఉన్నాయి. ప్రెగ్నెంట్ కావాలన్నా ఉన్నాయి. ఇవన్నీ మీకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో డెలివరీ అవుతాయి. ఇక్కడ రెండు దూడలు కూడా అమ్మడానికి ఉన్నాయి, చూసుకోవచ్చు. ఆ, इसका ప్రైస్ క్యా రహతా?
इसका थर्टी से स्टार्ट रहेगा।
థర్టీ సే స్టార్ట్. ఇవి వన్ ఇయర్వి టెన్ మంత్స్ నుంచి ట్వెల్వ్ మంత్స్ వరకు ఉంటుందని చెప్తున్నారు. రెండు యాక్టివ్ ఉన్నాయి.
ब्रीड देखो बच्ची अपन।
కొంచెము ట్రాన్స్పోర్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది కాబట్టి కొంచెం బక్కగా అయినాయి. కానీ ఇవి మీ దగ్గర తోటలలో.